ఎందుకంటే అదే ఇంపార్టెంట్. వాళ్ళు ఏం
పట్టణ ప్రజలందరికీ నమస్కారాలు. కోరుట్ల పట్టణంలో తేదీ ఇరవై ఇరవయో తారీఖు నుండి మార్చి ఇరవై తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు కోరుట్ల శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో భాగవత సప్తాహనము శ్రీ బుర్రా భాస్కర్ శర్మ గారిచే మంచిర్యాల వాస్తవ్యులు దాదాపు ఇప్పటి వరకు నూట యాభై భాగవత సప్తాహాన్ని వారు నిర్వహించారు. ఇతర శివపురాణాలు కానీ ఇంకా అట్లాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చాలా చాలా నిర్వహించారు. మరి అట్టి మహనీయుడు మన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భాగవత సప్తాహం నిర్వహిస్తున్నారు. వచ్చే ఇరవయో తారీఖు నుండి ఇరవై ఏడవ తేదీ వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. ఉదయం ప్రొద్దున తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పన్నెండు గంటల పన్నెండు ముప్పై నిమిషాల వరకు, సాయంత్రం ఆరు ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కార్యక్రమం ఉంటుంది. ఇట్టి కార్యక్రమంలో కోరుట్ల పట్టణ ప్రజలందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము.
ఓకే.
జై శ్రీరామ్.
భాగవత భాగవత సప్తాహ కమిటీ బుర్ర భాస్కర్
శ్రీ భా భాగవత సప్తాహం ఇరవై నుండి ఇరవై ఏడు వరకు మన కోరుట్ల అతి పురాతనమైన దేవాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నిర్వహించబడుతుంది. హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుట్ల పట్టణ ప్రజలందరినీ కూడా నమస్కరించి కోరుతున్నాం. అదేవిధంగా ఈ శ్రీ భాగవత సప్తాహం కమిటీ ద్వారా నిర్వహిస్తున్నాం. ఇది ఈ నిర్వాహకులు అందరూ కూడా చాలామంది దీనికి సహకరిస్తున్నారు. సహకరించిన ప్రతి భక్తుని కూడా శుభాభినందనలు. అదేవిధంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుంది కాబట్టి అధిక సంఖ్యలో భక్తులందరూ పాల్గొనాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
బంధువులందరికీ నా యొక్క నమస్కారము. బుర్ర మహేశ్వర శర్మ గారు ఇది ఇక్కడ నూట యాభై ఒకట నూట యాభై ఒకటక భావ సప్తాహం చెప్తున్నారు.
బుర్ర బుర్ర భాస్కర్.
చాలా ఇది మనకు వెంకటేశ్వర పాత దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రొద్దున తొమ్మిది గంటల నుండి పన్నెండున్నర, సాయంత్రం ఆరు నుంచి ఎనిమిదిన్నర కనుక అందరూ అధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నారు.
జై వాసవి. శ్రీ భాగవత సప్తాహ జ్ఞానయజ్ఞం నిర్వహిస్తున్నటువంటి కమిటీ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. లోక సమస్త సుఖినోభవంతు కోసము ఇలాంటి ఆధ్యాత్మిక మంచి కార్యక్రమాలు కోరుట్లలో చాలాసార్లు నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి మహత్తర భాగ్యాన్ని దయచేసి కోరుట్ల ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా విచ్చేసి ఈ సప్తాహ కార్యక్రమాన్ని విని ఆధ్యాత్మిక మార్గంలో జీవించాలనే సంకల్పంతో కోరుట్లలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న కమిటీ వారందరికీ కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కోరుట్ల ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక వాతావరణాన్ని సంతరించుకున్న విలేజ్ ఏదైనా ఉన్నదంటే అది కోరుట్ల అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాంటి కోరుట్లలో మనం జీవించడం అనేది కోటి జన్మల పుణ్యఫలంలాగా భావిస్తున్నాము. ఇలాంటి మహత్తర కార్యక్రమానికి దయచేసి అందరూ విచ్చేసి ఆ కార్యక్రమాన్ని వినవలసిందిగా, ఆ స్వామివారి దివ్య మంగళాశాసనాలు అనుగ్రహాలు పొందవలసిందిగా కోరుచున్నాము. జై వాసవి, జై జై వాసవి. శ్రీ బుర్రా భాస్కర్ శర్మ గారిచే కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దయచేసి అందరూ గమనించగలరు. సమయపాలన పాటించి అందరూ విచ్చేసి ఆ అనుగ్రహాన్ని పొందవలసిందిగా మరొక్కసారి కోరుచున్నాము. జై వాసవి, జై జై వాసవి.
మార్చి
మార్చు ఇరవయో తారీఖు నుండి మొదలుకొని ఇరవై ఏడవ తారీఖు వరకు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. సభ్యులు అందరూ గమనించి సమయపాలన పాటించి అందరూ విచ్చేయగలరని ఈ కమిటీ ఆధ్వర్యంలో అందరికీ మేము విన్నవించుకుంటున్నాం.
తొమ్మిది
జై వాసవి, జై జై వాసవి.
సాయంత్రం ఆరు బావు ఎనిమిదిన్నర.
ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు మొదలుకొని పన్నెండు గంటలకు ముగిస్తుంది. మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు మొదలుకొని తొమ్మిది గంటలకు ముగుస్తుంది. దయచేసి సమయ పాలన అందరూ పాటించి అందరూ రావాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి.